అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 2025 సెప్టెంబర్ 7న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులున్న వారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహణ దోషాలన్నీ, దిష్టి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణం చాలా శక్తివంతమైనది కాబట్టి కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారం చేసి తీరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా మగ సంతానం మీద ప్రభావాన్ని చూపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా కొడుకులు ఉండేవారు ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వలన చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ కొడుకులను మార్చిన వారు అవుతారు. పిల్లల ఎదుగుదల అనేది బాగుండడానికి, వారిపై ఉండే చెడు అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. చెడు ప్రభావాలు కూడా పోతాయి. మరి ఇంతకు గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకుండా ఉండాలంటే, సంవత్సరం పొడుగునా కూడా పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలంటే మనం ఈ గ్రహణం రోజు ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల 7వ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఈ సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణం. గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించనందున వాటి ప్రభావం మనపై లేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఇది గ్రహణం అని, దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు, ప్రభుత్వాల మార్పులు మరియు కొత్త మార్పులు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడడం ఒక మామూలు విషయం కాదు. సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి 9:58 ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీన 1:26 వరకు ఉంటుంది. ఇది చంద్రగ్రహణం మొత్తము 3 గంటల 28 నిమిషాల పాటు ఉంటుంది. అందుకే దీనిని అతిపెద్ద చంద్రగ్రహణం అన్నారు. చంద్రగ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 12:19 ప్రారంభమై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం రోజు దాన ధర్మాలు చేయటం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక చంద్రగ్రహణం మగపిల్లల కొడుకులున్న వారి యొక్క జీవితంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొడుకులున్న వారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకులున్న వారు ఈ పరిహారాన్ని చేయడం వల్ల వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విషకిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు భూమి మీదకి ప్రసరిస్తాయి. కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. పురాణాల ప్రకారం మనకు చాలా నార్మల్గా పౌర్ణమితో గ్రహణం కలిసి వస్తే ఆ రోజును గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. అంటే పౌర్ణమి మంచిది అయినప్పటికీ కూడా గ్రహణాన్ని మనము అపశకునంగానే భావిస్తాం. కాబట్టి మనం ఈ రోజున పరిహారాలు చేసుకోవాలి. పౌర్ణమితో కలిసి వచ్చిన గ్రహణం శక్తివంతమైన రోజు. కొందరు దీనిని మంచి రోజుగా పరిగణిస్తారు, మరి కొంతమంది చెడుగా పరిగణిస్తారు. చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మంచి అనేది 50%, చెడు జరగడానికి 50% అవకాశం ఉంటుంది. చాలామంది చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజున చెడును తీసేసుకొని మంచి తెచ్చిపెట్టుకోవచ్చు, అనేక రకాల పరిహారాలు చేసేసి చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అని భావిస్తూ ఉంటారు. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళి శివుడికి లేదా అమ్మవారికి అభిషేకం చెయ్యండి. మీ పేరు మీద పూజ చేయించుకోండి. ఇంకా ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతులు, వాళ్ళు జడ కూడా ముడి వేసుకోకూడదు, నిటారుగా అంటే స్ట్రైట్గా అలా పడుకొని ఉండిపోవాలి అని చెప్పేవారు. కత్తితో కట్ చేయడం కానీ, లేదంటే బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయడం కానీ, లేదా చీపుర్ని బట్టి ఊడ్చడం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఇప్పటికీ కూడా మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ లేదంటే మన అత్తలు కానీ ఇలాంటి పనులు చెయ్యనివ్వరు. పుట్టబోయే పిల్లలపైన ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలైతే ఇంట్లో నుంచి బయటకి రాకండి. చిన్న పిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి. గ్రహణ నియమాలు గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ మన పిల్లల జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం, ఈ పౌర్ణమి రెండు కలిసి రావడం కీడు కలిగిస్తుంది. దీని వలన కాబట్టి మన మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ పరిహారం చేయాలని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఏదైనా చెడు ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి పరిహారం పనిచేస్తుంది. మా పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తారు, ఎక్కువ సతాయిస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్యను క్రియేట్ చేస్తూ ఉంటారు, పిల్లల వల్ల మేము చాలా అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని మీరు బాధపడుతూ ఇబ్బంది పడుతున్నా చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, చిన్న పిల్లలకు కూడా చేసుకోవచ్చు. మొదటి పరిహారం ఏం చేయాలంటే ఒక నీళ్ళ చెంబు తీసుకొని అందులో నీళ్లు పోయండి. ఆ నీళ్ళను తీసుకున్న తర్వాత అందులో కుంకుమను వేసేసి అందులో కొద్దిగా ఆవాలు, 1, 2 లేదా 3 ఎండు మిరపకాయలను వేసి ఆ నీళ్లను చెంబుల్లో తీసుకొని ఎడమ చేతితో పట్టుకొని చక్కగా మీ కొడుకుని ఇంటి బయట ఒక చోట కూర్చోబెట్టి తల చుట్టూ 9 సార్లు తిప్పేసి ఆ నీటిని బజార్లో పోసేయండి. అంటే మనకు రోడ్డు ఉంటుంది కదా, మెయిన్ రోడ్డు ఉంటాయి కదా, ఆ రోడ్డు మీద పోసేయండి. ఆ నీటిని వేరే వారు తొక్కినా మీకు ఏం సంబంధం లేదు. కనుక ఈ నీటిని తీసుకొని వెళ్ళి రోడ్డుకు వేసేయండి, పోసేయండి. ఒకవేళ అలా పోయటం వీలు కాకపోతే ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో మాత్రం పోసుకోకండి. ఈ పని పరిహారానికి కుంకుమ, ఆవాలు, ఎండుమిర్చి కూడా చెడును బాగా తొలగిస్తాయి, కీడును పోగొడతాయి, దరిద్రాలను వదిలిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి, మన జీవితాలను అద్భుతంగా మార్చేస్తాయి, మన సుడిని తిప్పేస్తాయి. కనుక ఈ సమస్యలు 5 నుండి 50 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ తప్పక ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా పరిహారం చేయడం వల్ల ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు దిష్టి దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి. గ్రహణ దోష సంతానంపై ఉండే ఏ ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోవడానికి, మీ పిల్లల జీవితం అనేది బాగుపడడానికి, వారిపై దిష్టి అధికంగా ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. నక్షత్రం కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేయండి. పిల్లలపై ఉండే దిష్టి ప్రభావాన్ని తొలగించుకోవడానికి పరిహారం చేయడం వల్ల దిష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మొదటి పరిహారం ఇది. ఇంకొక అది కోడిగుడ్డు పరిహారం. మొదటి పరిహారం చేయలేని వారు ఈ పరిహారం చేసుకోవచ్చు. నిజానికి రెండిట్లో ఏ పరిహారం చేసుకున్నా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏం లేదు. కోడిగుడ్డు ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే. అందరి ఇళ్ళల్లో నార్మల్గా కోడిగుడ్డు ఉంటుంది. ఒక 5 రూపాయలు పెట్టితే వస్తుంది. కానీ దానివల్ల మనకు ఎంత లాభం ఉంటుందో తెలుసా? మన పిల్లలకు చెడును తొలగించుకోవడానికి కోడిగుడ్డు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లలపై కొన్ని ప్రభావాలు ఉంటాయి కదా, అవి తీర్చుకోవడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. పిల్లలపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా, గ్రహణ దోషాలు పడినా సరే దాన్ని తొలగించుకోవడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది. కోడిగుడ్డు లోపల ఎల్లోగా ఉన్నప్పటికీ కూడా బయట మొత్తం తెలుపుగా ఉంటుంది. ఈ ఎల్లో తెలుపు ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే అవి పరమ పవిత్రంగా మారుతాయి, అలా శక్తివంతంగా మారుతాయి. అవి చాలా శక్తితో కూడుకొని ఉంటాయి. ఈరోజు కనుక కోడిగుడ్డుని తీసుకొని మీరు ఈ పరిహారం చేయండి. పిల్లలకు గ్రహణం ఎఫెక్ట్ ఉన్న, పిల్లలపై చెడు ప్రభావం ఉన్న, పిల్లలకు ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి ఆ పిల్లలు బయటపడడానికి, ఆ పిల్లలకు మంచి జరగడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ గుడ్డును పిల్లలపై చక్కగా తల చుట్టూ ఒక 21 సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డుని తీసుకొని వెళ్ళి పగలకుండా ఇంటికి దూరంగా ఒక ప్రదేశంలో పెట్టేసి ఇంటికి రావాలి. ఇలా రావడం వల్ల ఏం జరుగుతుందంటే పిల్లలపై ఏదైనా చెడు ఉన్నా, ఏదైనా చెడు ఆవాహిస్తుందని ఒక భావన మనసులో ఉన్న దాని నుంచి మనం బయట పడడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మన జీవితాన్ని మార్చి మన పిల్లలపై ఉండే ఇబ్బందిని తొలగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి వెళ్ళి అంటే తొందర తొందరగా వెళ్ళి అక్కడ కోడిగుడ్డును పడేస్తే ఆ కోడిగుడ్డు పగిలిపోతుంది. కానీ గుడ్డు పగలకూడదు, పగలకుండా ఉండేలా చూసుకోవాలి. అది మనకు ఫలితాలు అయితే రావు, అది పగలకుండా అలాగే ఉండిపోతుంది, చూసుకోవాలి. అది మనకు ఫలితాలు అయితే రావు, అది పగలకుండా ఉండిపోతేనే అనుకో మంచి ఫలితాలు అనేది ప్రభావంతో పాటు పిల్లల పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఈ ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. మీ పిల్లలపై ఉండే ఏదైతే చెడు ఉంటుందో అది తొలగించుకోవడానికి 100కు 100% అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీడియోలో మనం చెప్పుకున్న ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలని ఇస్తాయి. గ్రహణం వలన కీడును తొలగించేస్తాయి. కావున ఈ పరిహారాన్ని గ్రహణం పూర్తయిన తర్వాత సరే చేసుకోవచ్చు. అంతమంది కోడిగుడ్డు తినరు, అటువంటి వారు కూడా ఈ గుడ్లు పరిహారం చేయవచ్చును. మనం పగలగొట్టి తినడం లేదు కదా, చేతిలో పట్టుకొని దిష్టి తీస్తున్నాము పిల్లలకు. కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రం చెబుతుంది. కావున గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే కొడుకులకు ఈ పరిహారం అనేది తప్పకుండా చేయండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, గ్రహణ దోషాలు పోతాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్న వారి పరిహారం అనేది చేయండి. మీ కొడుకుల జీవితాలు మార్చుకోండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. ఎందుకంటే మానవ జీవితం మనము మన పిల్లలు బాగుండాలని మనం రకరకాల పరిహారాలు చేస్తాం, రకరకాల విధి విధానాలను ఆచరిస్తాం. కానీ ఇంతటి మంచి తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చెయ్యం, చేయడానికి భయపడుతూ ఉంటాం. ఇదే జరుగుతుందో లేదో, ఫలిస్తుందో లేదో, అంటే ఫలితం వస్తుందో లేదో, చేయాలో లేదో అని మనం చాలా వెనక్కి ముందుకు పోతూ ఉంటాం. కానీ భయపడకండి, ఏదో ఒక పరిహారం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా చక్కగా అంటే పోగొట్టుకోండి. చాలా ఇలా దిష్టి తీసిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేయండి, సరిపోతుంది. మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. కనుక కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, గ్రహణ దోషాలను తొలగించుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.